1000 కోట్ల రూపాయలతో వివిధ చోట్ల వికాసం కోసం ఆనరబుల్ సీఎం గారు ఆవిష్కరించిన శిలా ఫలకాలు ఆలేరు నియోజకవర్గ ముఖ చిత్రానికి అభివృద్ధి తిలకాలు. అలా అభివృద్ధి తిలకం దిద్దిన ఆనరబుల్ సీఎం గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు, స్వాగతం తెలుపుతూ స్థానిక శాసనసభ్యులు honourable government whip and MLA Aleru Beerla Ailaiah గారి సందేశం కోసం ఆహ్వానిస్తున్నాను. శ్రీ ఐలయ్య గారు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.